ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ రాశి వారికి, vruschika rashi వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆరోగ్య విషయంలో వీరు అదృష్టవంతులు. ఈ మాసం చక్కగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గత కొంతకాలంగా ఏవైతే ఎదురు దెబ్బలు అంటారు, ఎదురు దెబ్బలు మీన్స్ అనుకున్న పనులు అవ్వకపోవటం కావచ్చు, అనారోగ్యంతో బాధపడుతుండడం కావచ్చు, అలా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ మాసం మాత్రం చక్కగా సపోర్ట్ చేస్తుంది. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. స్థిరాస్తి ఏర్పాటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు బయట ఆగిపోయిన డబ్బులు ఏమైనా ఉండి ఉంటే అవి తిరిగి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రులు కలయిక అనేటువంటిది కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే వీరికి ఈ రాశిలోని వారి ఉద్యోగస్తులు ఎవరైతే ఉండి ఉంటారో వాళ్ళకైతే ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరిలో ఉత్సాహము అనేటువంటిది కూడా అధికమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని కనీసం 108 సార్లైనా సరే జపిస్తూ ఉండడం వలన అన్ని విధాలుగా కూడా వీరికి బాగుంటుంది. ఆరోగ్య విషయం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మానసిక ప్రశాంతత విషయంగా కావచ్చు, చాలా చక్కగా అనుకూలంగా ఉండే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఓం హనుమతే నమః. దీనితో పాటుగా ప్రతి గురువారం కూడా లక్ష్మీవారము అని అంటాము. ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీవారములన్నీ కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటం వలన ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.